Hi friends, welcome to our channel. మేమైతే ఈరోజు నోట్లో వేస్తే కరిగిపోయేలా గోధుమ గొట్టాలన్నమాట. చాలా టేస్టీగా పక్కా కొలతలతో చూపించబోతున్నామండి. ముందుగా అయితే గోధుమ పిండి తీసుకున్నామండి. అదే గ్లాస్తో 2 గ్లాసుల గోధుమ పిండి, అదే గ్లాస్తో 2 గ్లాసుల మైదా అన్నమాట. ఇలా పక్కా కొలతలతో చేసుకుంటే వంట రాని వారు కూడా చేసేసుకోవచ్చండి. అంత సింపుల్ అనమాట ఈ గోధుమ గొట్టాలు. అంతే టేస్ట్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయండి. అదే గ్లాస్తో 2 గ్లాసుల గోధుమ రవ్వ అండి, సూజీ రవ్వ అంటాం కదా, అది కూడా వేసుకోవాలి. మాకైతే చాలా అయితే చాలా బాగా వచ్చాయండి గోధుమ గొట్టాలు. అదే గ్లాస్తో 2 గ్లాసుల షుగర్ అన్నమాట. షుగర్ అయితే మనమైతే మిక్సీ పట్టేసుకోవాలండి. డైరెక్ట్ షుగర్ వేసుకోకుండా షుగర్ పౌడర్ వేసుకోవాలి. ఇదిగోండి, మనమైతే మొత్తం అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ మైదా, అలాగే గోధుమ పిండి, గోధుమ రవ్వ అనమాట. అందులోనే పంచదార కూడా. నేనైతే డాల్డా యూజ్ చేస్తున్నానండి. డాల్డా అయితే ముందుగా అయితే కరగబెట్టుకుంటున్నాను. మనము డాల్డా ప్లేస్లో నెయ్యి కూడా వాడచ్చు. నేనైతే డాల్డా యూజ్ చేస్తున్నానండి. ఇదిగోండి, దీనిలో అయితే షుగర్ కదా, షుగర్ని పౌడర్ చేసి వేసుకుంటున్నాను. డాల్డా కూడా కరగబెట్టుకున్నాను అనమాట. కొంచెం అయితే సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ అయితే చాలా కొంచెం వేసుకోవాలి. డాల్డా కరిగించిన డాల్డాని కొంచెం కొంచెంగా వేస్తూ మనమైతే కలుపుకోవాలన్నమాట. ఎంత సింపుల్ అండి, చాలా బాగుంటుంది కూడా టేస్ట్ అయితే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మా వీడియోకి లైక్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, మొత్తము డాల్డా కొంచెం కొంచెం వేస్తూ కలిపేసుకోవాలండి. మనకి డాల్డా ఎంత కావాలి అనుకుంటే ఆ కొంచెం కొంచెం డాల్డా వేస్తాం కదండి. మనం ఇలా పట్టుకుంటే ఇలా స్టిక్ అవ్వాలన్నమాట పిండి అనేది. అలా అయితే సరిపోతుందండి. అంతకు మించి అయితే ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువైతే మళ్ళీ అదేంటి దాన్ని ఇచ్చిపోవడం అంటాం కదండి, అలా అయిపోద్ది అనమాట కరిగిపోయినట్టుగా. ఇందులోనే కొంచెము సోంపు వేసుకోవాలండి. ఇదే పిండితో మనమైతే ఇప్పుడు 2 రకాల స్నాక్స్ అయితే చేసుకోవచ్చు. మేమైతే ఇప్పుడు 2 రకాలు చేసుకుంటున్నామండి. చిన్న చిన్న బిస్కెట్స్ అనమాట, శంకరపార అంటాం కదా, అవి కొన్ని, అలాగే ఈ గోధుమ గొట్టాలు కొన్ని అయితే చేసుకుంటున్నామండి. ఇంకోండి, 2 హ్యాండ్స్లో కలుపుకోవాలి. కొంచెం పిండి బిస్కెట్స్ కోసము, కొంచెం పిండి గొట్టాల కోసం అనమాట. అది కూడా కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కలుపుకోవాలండి పిండి అయితే. ఇదిగోండి, ఈ గోధుమ గొట్టాలకు కూడా అండి ఒక్కసారి పిండి మొత్తం కలిపేసుకోకూడదు. ఎందుకంటే మనము షుగర్ పౌడర్ చేసి వేసుకున్నాం కదా, అందుకు ముందు షుగర్ వేసుకుంటున్నాం కాబట్టి మనమైతే కొంచెం కొంచెం పిండి కలుపుతూ మనమైతే గొట్టాలను చేసుకోవాలి. షుగర్ వల్ల కొంచెము మెల్ట్ అయిపోద్ది అనమాట తొందరగా, స్వీట్ కదా. అందుకని మనం కొంచెం కొంచెం చేసుకొని అవి ఆరినాక మనమైతే వేయించుకోవాలి. ఇదిగోండి, ముందైతే బిస్కెట్స్ అయితే ఒత్తుకుంటున్నామండి. ఇవేనండి శంకరపార అంటాం కదా, అవేనండి. ఈ సోంపు వేసుకోవడం వల్ల టేస్ట్ మరింత పెరుగుతుందండి, మంచి ఫ్లేవర్ వస్తుంది, సోంపు ఫ్లేవర్ అనమాట, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము చిన్న చిన్న పీసులు కట్ చేసుకోవాలన్నమాట. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి ఈ బిస్కెట్స్ అయితే. పిల్లలకి కదా మనకు కూడా నచ్చుతాయండి, చాలా బాగున్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ బిస్కెట్స్ పిల్లలకి స్నాక్స్ కావాలంటే తొందరగా కూడా అయిపోతాయండి, పెద్ద పని ఏం కాదు, ఎక్కువ టైం తీసుకోదు కూడా. ఇలా పిజ్జా కట్టర్ ఉన్నా కట్ చేసుకోవచ్చు, లేకపోతే మన చాకుతో అయినా కట్ చేసుకోవచ్చండి. భలే క్రంచీగా వస్తాయండి, నోట్లో వేస్తే కరిగిపోయేటట్టు. ఆయిల్ అయితే పెట్టేసుకున్నామండి. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడైతే ఇవి బాగా హైలో పెట్టి అయితే వేయించకూడదండి, ఎందుకంటే తడి పిండి కదా, కొంచెం మనము సిమ్ టు లోలో పెట్టుకోవాలన్నమాట. మీడియం టు లోలో పెట్టుకోవాలి, మరి హైలో పెట్టుకుంటే ఇచ్చుకుపోతాయి అన్నమాట. ఇదిగోండి బిస్కెట్స్ అయితే ఇలా వేయించుకోవాలి. కొంచెం వేగాక అప్పుడు కొంచెం హైలో పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడైతే గోధుమ గొట్టాలండి. ఇదిగోండి అటువంటి గోధుమ గొట్ట చెక్కలు ఉంటాయండి, దాని మీద పెట్టి మనం ఇలా ఒత్తుకుంటే సరిపోతుంది. చూసారా, అలా ఒత్తుకోవాలన్నమాట. ఇలా ఒత్తుకున్నవి వేయించుకోవాలి. కొంచెం తొందర తొందరగానే వేయించుకోవాలండి, లేకపోతే అవి విడిపోతాయి అన్నమాట. ఇదిగోండి బిస్కెట్స్ అయితే వేగిపోయాయి. ఈ కలర్ వస్తే సరిపోతుందండి, ఎందుకంటే మనం ఆల్రెడీ షుగర్ వేసాం కదా, లేకపోతే నల్లగా అయిపోతాయి. ఇప్పుడైతే గోధుమ గొట్టాలు అయితే వేసుకుంటున్నానండి. హైలో పెట్టి అయితే వేయించకూడదు, ఎందుకంటే కొంచెం ఇది ముద్దగా ఉంటుంది కాబట్టి. మీడియం టు సిమ్లో పెట్టి అయితే మనమైతే వేయించుకోవాలి. అది కొంచెం వేగినాక అప్పుడు కొంచెం హైలో పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. అండి ఈ కలర్ సరిపోతుందండి, లేకపోతే మాడిపోయినట్టు అయిపోతాయి.
మా దీపావళి స్పెషల్ అనమాట ఈ వంటకం చేసాము. చాలా సింపుల్ రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. వంట రాని వారు కూడా ఈజీగా చేసే రెసిపీ అన్నమాట. చాలామందికి నచ్చుతాయండి ఈ గోధుమ గొట్టాలు. మాకైతే చాలా ఇష్టం. ఇంకోండి రెడీ అయిపోయండి. కొన్ని బిస్కెట్స్ అలాగే కొన్ని గోధుమ గొట్టాలన్నమాట. చూసారా, దీపావళి స్పెషల్ రెసిపీ సూపర్ టేస్ట్తో అనమాట. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చాయో మాకైతే కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye bye friends.